Hi friend, 9th December 2023 మా అమ్మ నేను మొత్తం వడ్లన్నీ సంచిలోకి ఎత్తడానికి కుప్ప పోసి సంచిలోకి ఎత్తుతున్నాం. మొత్తం 18 ప్యాకెట్లు అయ్యాయి. అదే సంవత్సరంలో డిసెంబర్లో పంట కోసాము. మొత్తం అన్ని మ్యాట్ల మీద పోసాము చూడండి, మ్యాట్ల మీద పోసేసి ఆరబెడుతున్నాము. నేను పట్ల మీద ఈ విధంగా వడ్ల గింజలన్నీ పట్ల మీద పోసి ఎండడానికి ఆరబెట్టాము. దాదాపు 10 రోజుల వరకు ఆరాయి ఎండలో. డిసెంబర్ 21, 2023లో కోసాము. మడి అంతా ఎండకు ఆరబెట్టాయి. తర్వాత జనవరి 2, 2024లో మా నాన్న నేను మా కుల ఇద్దరు కులోలు పెట్టేసుకుని మొత్తం అంతా రాసి పోసాము నేను. ఎందుకంటే రైస్ మిల్కి ఎత్తాలని చాలా 10 రోజుల తర్వాత బాగా ఆరాయనే ఉద్దేశంతో రాసి పోసిన తర్వాత ఎత్తే ముందర నాన్న తెల్లటి జిల్లెడాకు తెచ్చేసి సంచిలోకి ఎత్తే ముందర పెద్దల సాంప్రదాయం ప్రకారం పూర్వీకుల ప్రకారం వస్తున్న సాంప్రదాయం ఇలా ఈ విధంగా 3 సార్లు తిరగమని చెప్పాడు. తెల్ల జిల్లా తీసుకొని మీరు ఈ విధంగా ఎత్తేటప్పుడు చుట్టూరు తిరిగారు లేదో కామెంట్ తెలియజేయండి మర్చిపోకోకుండా. తెల్ల జిల్లాకు తీసుకొని పెద్దల సాంప్రదాయం ప్రకారం వస్తున్న ఇది ఎత్తే ముందు ఈ విధంగా చేయాలి. మీరు ఈ సంవత్సరంలో ఏ విధంగా పంట పండించారో కామెంట్లో తెలియజేయండి మర్చిపోకోకుండా. నేను తలపాగా కట్టుకొని తెల్ల జిల్లెడాకు తీసుకొని రాసి చుట్టూరు ఈ విధంగా 3 సార్లు తిరిగాను. మా నాన్న అదేవిధంగా కూలీలు కూడా చెప్తున్నారు ఈ విధంగా తిరగాలని. మీరు తిరిగారు ఈ విధంగా మీరు చేశారో లేదో కామెంట్ తెలియజేయండి మర్చిపోకోకుండా. దాన్ని సంచిలో ఎత్తేది కూడా రైస్ మిల్ తీసుకెళ్లే ముందర ఈసారి తిరగాలి. చాలా బాగా పండింది పంట ఈ సంవత్సరము. మీకు ఏ విధంగా పండిందో కామెంట్ తెలియజేయ మర్చిపోకోకుండా. డిసెంబర్లో కోసిన వరి మడి మాకు బాగా పండింది. బాగా 96 ప్యాకెట్లు అయ్యాయి. మీకు ఈ సంవత్సరం ఏ విధంగా పండిందో కామెంట్ తెలియజేయని మర్చిపోకుండా. పెట్టుబడి తక్కువ, బాగా లాభం వచ్చింది మాకు ఈ సంవత్సరము. ఈ విధంగా మనము రాసి సంచులు ఎత్తేటప్పుడు, సంచులకి ఎత్తేటప్పుడు ఈ విధంగా రాసి బాగా పెట్టేసుకొని జిల్లడాకు తీసుకొని ఈ విధంగా 3 సార్లు తిరిగేసి ప్రకారం చూడండి. ఈ విధంగా మనము తర్వాత జిల్లడాకు మూడు సార్లు తిరిగిన జిల్లడాకు తీసేసుకొని మధ్యలో పెట్టాలి. మీరు చేశారు లేదో కామెంట్లు తెలియజేయని మర్చిపోకుండా. తెల్ల జిల్లడాకు మాత్రం పెట్టాలి ఈ విధంగా రాసి ఎత్తేటప్పుడు. మాకు వరిమాడి పంట ఈ సంవత్సరం బాగా బాగా పండింది. మీకు ఏ విధంగా వరిమాడి పంట ఈ సంవత్సరం బాగా పండిందో లేదో కామెంట్లు తెలియజేయని మర్చిపోకండి.